తిరుపతి పట్టణంలో పద్మావతిపురంలో బుధవారం TTD chairman MLA Bhumana Karunakar Reddy మాట్లాడారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిస్టులో ఇద్దరు వ్యక్తిత్వ హననం చేశారని చెప్పారు. పాత్రికేయ మిత్రులు నిజాన్ని గ్రహించాలని కోరారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అనైతికం నిజాయితీగా మారిపోవదని చెప్పారు.
చేస్తే హననం చేసినటువంటి వాళ్ళు మీరిద్దరు. ఆంధ్రజ్యోతి పత్రిక కానీ యాజమాన్యమైనటువంటి రాధాకృష్ణ కానీ సంబంధం లేదు అనే విషయం చాలా స్పష్టంగా నాకు తెలుసును. దీని వెనుక మీరే ప్రధాన కర్తలుగా కర్మలుగా ఉన్నారు అన్నటువంటి విషయము నా ఆరోపణ ఊరికనే కూడా చెప్పాలా, మీ ఆంధ్రజ్యోతిలో మీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారమే ఇదంతా కూడా. అది నేను ప్రసంగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మీ పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా చేతులు ఇట్లెత్తి ఇట్లా తప్పట్లు కట్టి చాలా గొప్పగా ప్రసంగించినారు, మంచి విషయాలు చెప్పినారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నావు ఉమామహేశ్వరరావు గారు. ఈ సందర్భంగా మీరు అనవసరంగా మీరు చాలా గొప్ప మేధావి అనుకొని, చాలా మంచి వ్యక్తి అనుకొని, మీదే చాలా న్యాయం అనుకొని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసినంత మాత్రాన మీ అవినీతి నిజాయితీగా మారిపోదు. ఇలాంటివన్నీ కూడా చాలా చూశాను నేను. పాత్రికేయులకు మిత్రుణ్ణి, మీలాంటి సూడో పాత్రికేయులకు ఖచ్చితంగా వ్యతిరేకిని. ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి మిమ్మల్ని నేను ఎండగట్టకుండా ఉండను. మీరు ఈ రోజున ఇంకొక కొద్దిగా అబద్ధాన్ని యాడ్ చేసి మీ ఇంటి చుట్టూ ఎవరో బైక్ మీద అనుమానితులు తిరుగుతున్నారు, మీకేదో ప్రాణహాని ఉన్నది అని మీకు మీరు అంత గొప్పగా ఊహించుకుంటున్నారు. మా చరిత్ర కూడా తెలుసును. ఈ 5 సంవత్సరాలలో అధికారంలో ఉండగా మేము మా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీదనే ఏ రకమైనటువంటి అరాచక చర్యలు మేము చేపట్టినటువంటి నైజం మాది. మీ మీద చేస్తారు, మేము చేస్తామని అనుకుంటే ఇది మరొక అభూత కల్పనని మీకు సానుభూతి కోసమని జోడించి మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు అన్నటువంటి విషయం చాలా స్పష్టమవుతున్నది. నేను ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులను, మిమ్మల్ని సమర్థిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, నేను పాత్రికేయ మిత్రులను కాదు అన్నది మీ అందరికంటే చాలా ముందే కొద్ది రోజులు నేను పాత్రికేయ వృత్తిని చేసినటువంటి వ్యక్తిని, పాత్రికేయ వృత్తిలో ఎంత గొప్పగా ఉండాలా అన్నటువంటి విషయాలను తెలుసుకున్నటువంటి వ్యక్తిగా ఈ ఉమామహేశ్వరరావు, నరేంద్ర లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎండగట్టకపోతే మొత్తం పాత్రికేయ వృత్తికంతా, పాత్రికేయులకి అందరికీ కూడా ఆ మరక అంటుకునేటువంటి ప్రమాదం ఉన్నది. వీళ్ళిద్దరూ దందాలు చేసేటువంటి వ్యక్తులు. వీళ్ళ మీద ఏమీ రాయకపోతే, ఏమీ డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళు ఎంతకైనా బరి తెగిస్తారు. మొన్న కూడా మాకు ఎన్నికలలో కూడా వీళ్ళు బేరసారాలు మాట్లాడినటువంటి విషయాన్ని కూడా నేను ఇంకవన్నీ కూడా చెబితే బాగుండదు. ఉమామహేశ్వరరావు గారు, కాస్త మీ ముసుగు బయటపడటానికి తీసేయటానికే నేనున్నది. ఇంత జరిగి మీరు మాత్రం మా మీద ఏమైనా రాయవచ్చును, మేము మాత్రం మీ గురించి ఏమీ మాట్లాడకూడదు అని అంటే అంత అధైర్యపడేటువంటి వ్యక్తి కాదు కరుణాకర్ రెడ్డి. కరుణాకర్ రెడ్డి భయంతోనో పైరవీలతోనో రాజకీయాలలోకి రాలా, పోరాటాలతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడిని. మీలాంటి వాళ్ళ అవినీతిని ఖచ్చితంగా బయట పెడతా. రాధాకృష్ణ గారికి కానీ ఆ పత్రిక యాజమాన్యానికి కానీ పత్రికకు కానీ ఏ రకమైనటువంటి సంబంధము లేదు మీరు చేస్తున్నటువంటి దందాలలో అన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఆ రాధాకృష్ణ గారికి తెలియకుండానే మీరు ఈ రకంగా ఈ అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు సాగిస్తున్నారని విషయాన్ని మళ్ళీ మరొకసారి పునరుద్ఘాటిస్తూ పాత్రికేయ మిత్రులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నిజాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.